చాలా అందంగా ఉందండి. ఫోటోషూట్స్కి దానికి చాలా సూపర్ ఉంటుంది.
ఎస్, Photoshoot ఉంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా ఉంటే వెడ్డింగ్ సీజన్లో కూడా హెవీ గౌన్ సంగీత్ కోసం ఎట్లా చూడండి.
హై కలర్ తోటి వచ్చింది.
Yes
ఈ మోడల్స్ ఎప్పుడు రన్నింగే ఉంటాయండి ఇవి.
yes madam, simple sober decent కూడా ఉంటుంది, హెవీ కూడా ఉంది నా దగ్గర.
Colour ఓకే
బ్లౌజ్ పైన కూడా సేమ్ ఎట్లానే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, బ్యాక్లెస్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్.
ఓకే స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా షోల్డర్ మీద హ్యాంగ్ అవుతూ వస్తుంది.
ఎస్, బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది, designer blouse, neck designer blouse.
designer blouse వచ్చింది.
ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఎట్లా వస్తుంది. దుపట్టా కూడా హెవీ వస్తుంది.
వావ్, చాలా అందంగా ఉందండి ఇది మాత్రం.
ఇది కాంట్రాస్ట్ దుపట్టా. ఈ సెమీ స్టిచ్లో దుపట్టా పెద్ద వస్తుంది మనం హాఫ్ సారీ స్టిచ్ చేసుకోవచ్చు, హాఫ్ సారీ లాగా వేసుకోవచ్చు. మొత్తం థర్మోకాల్ బాల్స్ వచ్చి ప్యాటర్న్స్ కొంచెం కొన్ని డిఫరెంట్ ఉంది మేడం.
డిఫరెంట్గా ఉంది. కంప్లీట్లీ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఎస్, ఇది నైరా కట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
చాలా బాగుంది. ఓకే, కిడ్స్కి కూడా నైరా కట్ స్టైల్లో బాగుంది మెటీరియల్ కూడా.
ఎస్, ఇది నైరా కట్లో కింద ప్లాజో వస్తుంది.
అవును.
గరారా వచ్చి పెప్లం టాప్ ఉంది, దాంట్లో కూడా వెరైటీస్. అండ్ కిడ్స్ వేర్లో madam flat fifteen percent off ఉంది.
One five. Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్లీ డిజైనర్ అవుట్ఫిట్స్ అండి. మనకి long frocks, crop tops, bridal wear, కొన్ని కిడ్స్ వేర్ కూడా చూపించాము. అన్నిటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్లో ఉండే కలెక్షన్స్ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా మనం చూస్తున్నాము స్వాతి ఫ్యాషన్ స్టూడియో వారి ద్వారా అండి. సుల్తాన్ బజార్లో, హైదరాబాద్ సుల్తాన్ బజార్లో పిఎస్కి జస్ట్ అపోజిట్లో ఉంది. పెద్ద షోరూమ్ అండి. మనకి ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ అనొచ్చు, అన్ని రకాల ఆఫర్స్ అనుకోవచ్చు. సో మీకు ఇక్కడ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. షాప్ని మీరు విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్, లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కలెక్షన్స్ చూద్దాం. అండ్ మీకు నచ్చిందైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్లీ బ్రాండెడ్ వెరైటీస్ అనమాట. బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. కలెక్షన్స్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే.
హలో మేడం, నమస్తే.
సో మనకి ఈ స్టూడియోలో ఏముంటాయి సార్? స్వాతి fashion studio.
నా దగ్గర మేడం మొత్తం రెడీమేడ్ స్టోర్ ఉంది మేడం. సో పెద్దవాళ్ళ కోసం ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్లో రేంజ్ ఉంటుంది, long frocks and crop top లెహంగాస్లో. And నా దగ్గర కిడ్స్ వేర్ కూడా ఉంటుంది. అండ్ నా స్టోర్లో ఇప్పుడు ఆఫర్ కూడా నడుస్తుంది మేడం.
Okay
పెద్ద ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ రేంజ్లో మొత్తం ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. అండ్ కిడ్స్ వేర్లో మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది ఫ్లాట్. సో నేను ఇప్పుడు వీడియోలో సెలెక్టెడ్ డిజైన్ చూపిస్తున్నా.
okay
హెవీ కూడా ఉంది నా దగ్గర అండ్ సింపుల్ సూపర్లో కూడా వస్తుంది.
ఓకే
ఇది చూడండి, ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది అంటే జాకెట్ మోడల్ ఉంది విత్ four.
okay
ఇది అంటే విత్ వితౌట్ జాకెట్ కూడా వేసుకోవచ్చు, విత్ జాకెట్ కూడా వేసుకోవచ్చు. సో మొత్తం ఉంది ఇప్పుడు ఆఫర్లో. ఇది అంటే యాక్చువల్ కాస్ట్ కూడా చెప్తా. ఇది six thousand ఎయిట్ ఫిఫ్టీ ఉంది మేడం.
so with can cans ఉంది.
మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంటుంది. సో దానిపైన ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది.
Okay
So around twenty five hundred twenty three hundred తక్కువ అవుతుంది దాంతో.
ఓకే Super.
Dupatta కూడా వస్తుంది దాంట్లో.
Okay bro.
So మొత్తం సెట్ ఉంటుంది మేడం. నేను వీడియోలో నేను సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా.
సో కలెక్షన్ అయితే చాలా ఉంది.
ఎస్,
ఎలా బ్రో, వీడియో కాల్ ఏమైనా ఇవ్వగలరా ఆన్లైన్లో?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నాకు సైజ్ ఎట్లా స్టోర్ నెంబర్ పైన మెసేజ్ చేస్తే వాట్సాప్ పైన నేను అవైలబుల్ డిజైన్స్ వీడియో కాల్లో చూపిస్తా. ఇది కూడా చూడండి, హెవీ గౌన్ ఉంది, all over mirror work, thread work వచ్చి సింపుల్ సూపర్.
ఓకే.
అండ్ ఇది స్లిమ్ ఫిట్ ఉంటుంది మేడం, థర్టీ ఎయిట్ సైజ్ ఉంటుంది. లోపల మార్జిన్ కూడా వస్తుంది. ఇది చూడండి. సో డబల్ ఎక్స్ఎల్ వర్క్ కూడా లూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంటుంది.
ఓకే
సో దానిపైన కూడా ఏ ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. నేను ఇప్పుడు ఓన్లీ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి.
ఓకే యా. సో అన్నిటి మీద అయితే ఇప్పుడు ఇటువైపున అంతా కూడా flat thirty percent discount.
Yes, flat thirty percent. ఇది చూడండి, ఇది కూడా హెవీ గౌన్లోనే flat thirty percent off.
Yeah wow, చాలా అందంగా ఉందండి. ఫోటోషూట్స్కి దానికి చాలా సూపర్ ఉంటుంది.
Yes, photo shoot ఉంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా ఉంటే వెడ్డింగ్ సీజన్లో కూడా హెవీ గౌన్ సంగీత్ కోసం ఎట్లా చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంటుంది.
అవునండి, అవును. సో హెవీగా can cans అవి వచ్చాయి, నెట్టెడ్ కాబట్టి మనకు అంత హెవీ వెయిటెడ్ కూడా ఉండదు.
ఎస్ ఎస్ ప్యాంట్ ఉంటుంది.
దీనికి దుపట్టా ప్యాంట్ కూడా ఉన్నాయండి.
ఎస్, దుపట్టా వస్తుంది మనం. ఇది హెవీ గౌన్స్లో ఉంది, దుపట్టానే వస్తుంది.
ఓకే. సో వీటి ప్రై దీని ప్రైస్ ఎలా ఉండొచ్చు బ్రో?
ఇది అంటే నేను ఈ టూ గౌన్స్ చూపించిన కదా, ఇది around seven thousand eight thousand. దాంట్లో వెరైటీస్ నా దగ్గర twenty five hundred three thousand నుంచి స్టార్టింగ్ ఉంది.
Okay,
Varieties up to fifteen thousand twenty thousand కూడా ఉంటుంది మనం.
కానీ చాలా బాగుందండి కలర్ అది.
సో దానిపైన ఎంఆర్పి పైన ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. ఇది I think ten thousand change ఉంటుంది మనం.
సో అంత వర్క్ ఉందండి మనకి, చాలా heavier.
Yes, front and back work ఉంది మనం.
ఎస్. సో ఫ్రంట్ మనకి బ్యాక్ కూడా, యా బ్యాక్ కూడా అంతే హెవీ వర్క్ వచ్చింది మంచి.
ఇది చూడండి బ్యాక్. అండ్ ఇది మొత్తం మషిన్ వర్క్ ఉంటుంది మనం. ఇది మొత్తం మషిన్ వర్క్ ఉంటుంది.
ఓకే. సో అంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి మనకి ఇది కూడా మనకి.
ఎస్ ఎస్ అండ్ అండ్ అన్ని క్యాటలాగ్ పీసెస్ మనం, సింగిల్ పీస్ సింగిల్ కలర్ ఉంటుంది. సో హెవీ గౌన్ చూపించిన కదా, ఎట్లా కొంచెం సింపుల్ డీసెంట్లో కావాలంటే జార్జెట్లో ఎట్లా సింగిల్ సింగిల్ పీస్ కూడా ఉంది.
ఓకే ఓకే
ఇది కూడా ఫైవ్ థౌజండ్ రేంజ్ ఉంటుంది మనం. డిస్కౌంట్లో త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ వరకు వస్తుంది with dupatta.
ఓకే. So బాగుంది. ఇది కూడా front and back same సేమ్ ఫ్యాబ్రిక్, కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్, లోపలంతా can cans అవి వచ్చాయండి.
Front and back work ఉంది మొత్తం. ఎస్, దాని తర్వాత ఎట్లా నేను చెప్పిన కదా టూ ఫైవ్ టూ థౌజండ్ వరకు కూడా ఉంది. So two thousand two thousand five హండ్రెడ్లో ఎట్లా సింపుల్ డీసెంట్ గౌన్స్ కూడా వస్తుంది మనం నెటెడ్లో, Simple dupatta వస్తుంది.
ఓకే, నెట్టెడ్లో వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ దీనికి కూడా work. Okay
and అన్నిలో హ్యాండ్స్ ఉంటుంది మేడం, లోపట ఉంటుంది, స్టిచ్చింగ్ చేపియాలి.
ఓకే బ్రో.
సో నా దగ్గర స్టాండర్డ్ సైజెస్ ఉంటుంది మేడం, ఆల్టరేషన్ ఉండవు, మొత్తం సెట్ ఉంటుంది.
ఓకే
మేము మొత్తం చెక్ చేసి కొరియర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవుతుంది. ఇది చూడండి decent ఫ్రాక్లో.
okay. Shipping అడిషనల్ ఉంటుంది కదా bro?
Yes madam, shipping additional ఉంటుంది,
Okay. So with hip belt వచ్చిందండి.
with belt వస్తుంది.
ఓకే, ఇదంతా కూడా మంచి బటన్స్ అది వచ్చాయి.
ఎస్, ఇది ప్రైస్ చూస్తే ఇది ట్వంటీ త్రీ హండ్రెడ్ ఉంది, దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది మేడం.
ఓకే, దీనికి ప్యాంట్ కూడా ఇచ్చారండి.
ఎస్,
అంటే ఇది సింపుల్ పార్టీ వేర్ ఫ్రాక్ కింద వాడచ్చు. అన్నీ కూడా డిజైనర్ పీసెస్ కాబట్టి మనకి ఒక్కొక్క కలర్
ఇది కూడా జార్జెట్లో కొంచెం హెవీలో.
నేను మిక్స్ ప్యాటర్న్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఫుల్ హ్యాండ్స్ వచ్చి ఇది కూడా సిక్స్ థౌజండ్ చేంజ్ ఉంటుంది మనం. ఆఫర్లో ఫైవ్ థౌజండ్ లోపట వస్తుంది. ఇది విత్ దుపట్టా అండ్ బాటమ్ వస్తుంది.
ఓకే, నైస్ బ్రో, చాలా బాగుంది ఇది కూడా కలర్ అండి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది. సో జార్జెట్లో ఇట్లా హెవీ కూడా ఉంది అండ్ సింపుల్ సూపర్లో కూడా ఉంటుంది. ఇది చూడండి సింపుల్.
సో మన షాప్ని ఎలా రీచ్ అవ్వాలి బ్రో?
ఇది నా స్టోర్ సుల్తాన్ బజార్ నియరెస్ట్ లొకేషన్ అంటే సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ ఉంటుంది మేడం. జస్ట్ సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ లేన్లోనే ఎంటర్ చేస్తే రైట్ సైడ్ సెకండ్ స్టోర్ ఉంటుంది.
ఓకే
ఇది షిఫాన్ దుపట్టా వస్తుంది.
ఓకే
ఇది అన్నీ డిస్కౌంట్ తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే
సో నేను షార్ట్ వీడియో ఉంది, దానికోసం నేను సెలెక్టెడ్ డిజైన్ చూపిస్తున్నాను. ఇది చూడండి, బ్యాక్ సైడ్ వర్క్ ఉంది, ఫ్రంట్ వర్క్ ఉంది. సో ఇది కూడా డిస్కౌంట్లో త్రీ థౌజండ్ లోపట్టనే వస్తుంది.
ఓకే, మంచి ఫ్రాక్ అండి. యా, ఇక్కడ మన కప్స్ కూడా వచ్చాయి, విత్ దుపట్టా వచ్చింది.
ఎస్, అండ్ లోపట my lining can can అన్నీ ఉంటుంది మేడం.
ఓకే
ఇది కూడా చూడండి, ఇది కూడా అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా వస్తుంది madam.
Okay, so అన్నిటి మీద flat discounts.
Decent. Yes, flat thirty percent. పెద్ద సైజెస్లో ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్లో flat fifty flat thirty percent off madam.
Okay bro,
ఇది దుపట్టా ఉంది చూడండి.
దుపట్టా మల్టీ కలర్లో ఇచ్చారు, మంచి పార్టీ వేర్ లాగే ఉందండి. లుక్ వైజ్ బాగుంది, మంచి క్వాలిటీ మెటీరియల్. నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూద్దాము.
ఇది నేను లాస్ట్ డిజైన్ చూపిస్తాను డీసెంట్లో Anarkali style, full sleeve with heavy dupatta.
Okay
ఇది దుపట్టా వస్తుంది.
ఓకే, సో ఇది వచ్చేసి హై కలర్ తోటి వచ్చింది.
Yes
ఈ మోడల్స్ ఎప్పుడు రన్నింగే ఉంటాయండి ఇవి colour.
yes madam, simple sober decent కూడా ఉంటుంది, హెవీ కూడా ఉంది నా దగ్గర.
ఓకే
సో సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటుంది, క్యాట్లాగ్ పీసెస్. ఈ అన్ని డిజైన్స్ లాంగ్ ఫ్రాక్స్లోనే ఉంది, సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటుంది.
ఓకే,
ఏదైనా తీసుకుంటే ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్. ఒకసారి స్టోర్లో వస్తే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అన్నీ ఐడియా వస్తుంది మేడం.
అవును. సో ఇక్కడైతే మనకి ఈ రేంజ్ అండి. ఇంకొంచెం bridal heavy range కూడా, యా హెవీ లెహంగాస్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి.
హెవీ లెహంగాస్ కూడా చూపిస్తా.
వన్ బై వన్ చూద్దాము.
ఫస్ట్ క్రాప్ టాప్ నుంచి సెలెక్టెడ్ డిజైన్ చూపిస్తున్నా. ఇది చూడండి క్రాప్ టాప్.
Okay
క్రాప్ టాప్ అంటే బ్లౌజ్ అని రెడీమేడ్ వస్తుంది, దుపట్టా చిన్న వస్తుంది. ఇది బ్లౌజ్ ఉంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, స్లీవ్స్ కూడా డిజైనర్ ఉంది, front and back.
ఓకే okay yeah
Dupatta neck dupatta వస్తుంది ఈ క్రాప్ టాప్ లెహంగాలో.
ఓకే okay
ఇది చూడండి. అండ్ దాని తర్వాత సింపుల్ సూపర్ డీసెంట్లో టూ డీ షేడ్లో లెహంగా వస్తుంది. సో దానిపైన కూడా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది madam.
flat thirty percent. ఇలా three layers తోటి వచ్చిందండి.
Yes yes three layers ఉంది,
organza material, కలర్ మాత్రం భలే క్యూట్ కలర్ అండి.
సింగిల్ పీ ఎస్ ఇప్పుడు ఈ కలర్ స్ట్రేట్ ట్రెండింగ్లో ఉంది మేడం.
యా, సో ఇలా కేప్ వచ్చింది మనకి.
సో అట్లా
ఇక్కడ కూడా బెల్ కూడా త్రీ బెల్స్ వచ్చాయండి.
ఎస్
ఓకే, బ్యాక్ కూడా మనకి ఈ విధంగా టాజిల్స్ ఇచ్చారు.
ఎస్ టాజల్ ఉంటుంది.
జ్యువెలరీ స్టైల్ దుపట్టా ఇచ్చారండి. సో ఇది ఎలాంటి ఈవెంట్స్కి జనరల్గా చాలా బాగుంటుంది అంటారు.
ఎస్ మేడం, నెక్ దుపట్టా. ఇది అంటే మేడం సంగీత్ ఉంది, ఆర్ ఎల్స్ రిసెప్షన్ ఉంటుంది కదా, డిన్నర్ పార్టీ, సో ఆ ఒకేషన్స్లో గ్రాండ్ ఉంటుంది మేడం.
సో ఒక వెడ్డింగ్ గెస్ట్గా వేసుకెళ్ళడానికి కూడా ఒక క్యూట్ అపియరెన్స్ ఉంటుందండి.
ఎస్ సింపుల్ డీసెంట్లో ఉంటుంది.
ఓకే
దాంట్లో కొంచెం హెవీలో కూడా కావాలంటే హెవీ కూడా చూపిస్తా.
ఓకే బ్రో, ఇది
ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ సింపుల్లోనే.
సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద ఉన్న
స్టోర్లో పెడితే నేను అవైలబుల్ ఉంటే నేను కొరియర్ కూడా చేస్తాం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది shibori lehenga, front and back work ఉంటుంది, బ్లౌజ్ గ్రాండ్ వస్తుంది.
okay okay
ఇది చూడండి బ్లౌజ్, బ్లౌజ్ పైన కూడా మొత్తం ఎంబ్రాయిడరీ మిరర్స్, రియల్ మిరర్స్ ఉంది.
ఇది చూడండి, హ్యాండ్స్ క్లాత్ కూడా ఉంటుంది హ్యాండ్స్ కోసం.
ఓకే.
అండ్ దుపట్టా గ్రాండ్ వస్తుంది మేడం. ఇది చూడండి, ఇది వన్ సైడ్ దుపట్టాస్ వస్తుంది దాంట్లో.
ఓకే ఓకే బాగుంది, మంచి లెహంగా అండి, కలర్ఫుల్గా బ్యూటిఫుల్ ఉంది.
ఇది చూడండి. సో ఇది కూడా డిస్కౌంట్లో లోపట ఫోర్ థౌజండ్ లోపటే వస్తుంది మేడం. ఇది యాక్చువల్ కాస్ట్ ఫైవ్ వన్ ఎట్లా ఉంది, సో డిస్కౌంట్లో త్రీ ఫైవ్ ఎట్లానే వస్తుంది.
థర్టీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ additional అండి.
ఎస్, ఎక్స్ట్రా
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము.
ఇది.
సో మొత్తం క్లియరెన్స్ అండి. దీని తర్వాత కిడ్స్ కూడా ఉన్నాయి, అన్నీ వన్ బై వన్ చూద్దాము.
ఎస్, ఇది హెవీలో కొంచెం wine colour, front and back.
సో స్కర్ట్ Multi layers వచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే.
ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్ని బూటిక్ టేస్ట్ ఉంది మేడం. సెలెక్టెడ్ ఉంటుంది, సింగిల్ పీస్ సింగిల్ కలర్. ఇది వన్ సైడ్ దుపట్టా వస్తుంది. బ్లౌజ్ పైన కూడా సేమ్ ఎట్లానే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, బ్యాక్లెస్ ఉంటుంది, Transparent heavy embroidery work వస్తే ఎట్లా.
okay. సో ఇలా స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా షోల్డర్ మీద హ్యాంగ్ అవుతూ వస్తుంది.
ఎస్ ఎస్ మేడం,
ఓకే బ్రో, next ఇంకో పీస్ చూద్దాము. అండ్ కిడ్స్ వేర్ కూడా ఉన్నాయండి, ఇద్దరికి తీసుకోవచ్చు.
ఎస్ నేను సెలెక్టెడ్ దాంట్లో కూడా చూపిస్తాను ఆఫర్లో.
ఓకే
మొత్తం స్టోర్లో ఆఫర్ ఉంది మేడం. కిడ్స్ కలెక్షన్లో ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్, పెద్దకి flat thirty percent off.
okay
Dupatta వస్తుంది. ఇది కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బ్లౌజ్ వస్తుంది madam.
okay yeah so colour కూడా పీచ్ కలర్ అండి, రిసెప్షన్స్కి దానికి చాలా బాగుంటుంది.
Peach colour. Yes
ఓకే, హెవీగా ఉందండి.
yes madam.
Next ఇంకో పీస్ చూద్దాము.
ఇది కూడా హెవీ లెహంగా. ఇది కూడా రిసెప్షన్ ఉంది, ఎవరైతే గ్రాండ్ ఒకేషన్ ఉంటే హెవీ ఫుల్ ఫ్లేర్ వస్తుంది లెహంగా. బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది, designer blouse, neck designer blouse.
designer blouse వచ్చింది,
ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఎట్లా వస్తుంది. దుపట్టా కూడా హెవీ వస్తుంది, self fabric.
సెల్ఫ్ ఫ్యాబ్రిక్లోనే with yes.
Yes, ఇది కూడా డిస్కౌంట్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్లో ఎట్లా వస్తుంది మేడం.
ఓకే, సూపర్ కదా. ఇదైతే కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉందండి, blouse front and back.
Back
Okay bro, మంచి మంచి పీసెస్ అయితే ఉన్నాయండి. ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే బెస్ట్ ఆఫర్స్లో దొరుకుతున్నాయి.
ఇది కూడా లాస్ట్ డిజైన్ క్రాప్ టాప్లో చూడండి మేడం. దాని తర్వాత సెమీ స్టిచ్ కూడా కొన్ని డిజైన్ చూపిస్తా.
ఓకే ఓకే, మొత్తం కంప్లీట్లీ మిర్రర్ వర్క్లో వచ్చింది.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఎస్,
ఓకే బ్రో,
ఇది చూడండి.
సో ఇది సెమీ స్టిచ్డ్లో అండి.
ఎస్, సెమీ స్టిచ్ ఉంటుంది మేడం. బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది, కాంట్రాస్ట్ దుపట్టా ఉంటుంది.
ఓకే, సో ఇదేంటంటే బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ ఉంటుంది. ఎస్, దాంట్లో డిజైన్స్ అన్నీ అవైలబుల్ ఉంటుంది.
Okay
Single single piece, single single colour ఉంది. ఇది బ్లౌజ్ పీస్ అట్లా వస్తుంది.
okay bro.
So నేను సెలెక్టెడ్ డిజైన్ చూపిస్తున్నా, వీడియో కాల్లో అన్నీ చూపిస్తా.
ఓకే
రేంజ్ నా దగ్గర డిస్కౌంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది చూడండి,
ఓకే వావ్, చాలా అందంగా ఉందండి ఇది మాత్రం.
ఇది కాంట్రాస్ట్ దుపట్టా. ఈ సెమీ స్టిచ్లో దుపట్టా పెద్ద వస్తుంది మనం హాఫ్ సారీ స్టిచ్ చేసుకోవచ్చు, హాఫ్ సారీ లాగా వేసుకోవచ్చు.
సో మీకు ఈ డిజైన్ నచ్చితే మీరు వీడియో కాల్లో చూసుకొని క్లియర్గా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి.
బ్లౌజ్ కూడా
ఇదంతా కూడా హెవీ.
నేను ఇప్పుడు హెవీ కోసం ఒక టూ డిజైన్స్ చూపిస్తాను. ఎన్ని డిజైన్స్ ఉంది, ఈ టూ డిజైన్స్ చూడండి.
ఓకే ఓకే, వావ్, ఇదైతే హెవీ మిర్రర్ వర్క్ అండి.
Heavy mirror
రిసెప్షన్స్కి perfect option, wedding
ఇది చూడండి, ఈ టైప్ ఆఫ్ లెహంగాస్ కూడా ఉంటుంది.
ఓకే,
ఈ హెవీ లెహంగాస్లో సెలెక్టెడ్ డిజైన్స్ ఉంది. దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది మనం.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ off.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది.
Okay, wow, ఇదైతే ఫ్లేర్ కూడా చాలా పెద్ద ఫ్లేర్ వచ్చిందండి.
ఇది చూడండి, ఎస్, బ్రైడల్ లెహంగా లాగా ఉంది మేడం.
ఓకే, సూపర్ అండి. సో ఇది ఎలాంటి ప్రైస్ ఉండొచ్చు బ్రో?
ఇది around twenty five thousand ఎట్లా ఉంటుంది madam.
Twenty two థౌజండ్ ఉంది.
yes, ఇది మొత్తం రియల్ మిరర్స్ ఉంది, రియల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది and raw silk కూడా ప్యూర్ ఉంది.
అవును, raw silk material, కలీ స్టిచ్చింగ్ ఉందండి. ఇలా చూస్తే ఇంకా దీని లోపల కూడా మంచి ఫ్లేర్ ఉంది.
గేరా కూడా ఫుల్ గేరా ఉంది.
Yes bro.
So ఎంత గ్రాండ్ వద్దు అంటే కొంచెం ట్రెండింగ్ కలర్స్లో కావాలంటే ఇది చూడండి. ఇది అంటే ఫోర్టీన్ థౌజండ్ ఎట్లా ఈ రేంజ్లో కూడా ఉంటుంది మనం సెలెక్టెడ్ డిజైన్స్.
ఓకే, మంచి trending colour.
ఇది Yes, lavender shade
Okay, so దీనికి వచ్చిన ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఉంది మనం, ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్, దుపట్టా కూడా సెల్ఫ్ వస్తుంది. దుపట్టా కూడా గ్రాండ్ ఉంది.
ఓకే
ఇది చూడండి, ఇది దుపట్టా
okay bro. Yeah,
madam. Kids వేర్లో కూడా నా దగ్గర మొత్తం ట్రెడిషనల్ వేర్ ఉంటుంది, ఓన్లీ వెస్టర్న్ వేర్ ఉండవు, ఇండియన్ వేరే ఉంటుంది. సో ట్రెడిషనల్ వేర్లో crop top, lehenga, long frocks వచ్చి, పెప్లం టాప్ వచ్చి, గరారా, ప్లాజో ఆ టైప్ మోడల్స్ ఉంటుంది. నేను selected చూపి ఇది చూడండి.
okay
అండ్ sizes కూడా వన్ ఇయర్ నుంచి up to fourteen thirteen years వరకు ఉంటుంది.
okay
ఇది చూడండి, ఇది గరారా వచ్చి పెప్లం టాప్ ఉంది. దాంట్లో కూడా varieties fifteen hundred two thousand డిస్కౌంట్లో.
okay,
అండ్ కిడ్స్ వేర్లో మనం ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది.
one five.
Yes, one five.
Okay, మామూలుగా అయితే కిడ్స్ వేర్ మీద అసలు డిస్కౌంట్లు తక్కువ ఉంటాయండి బయట.
ఇది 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 కూడా లాంగ్ ఫ్రాక్లో.
ఓకే
ఇది మొత్తం బ్రాండెడ్ కంపెనీస్ ఉంది madam. So branded quality wise కూడా మంచిగా వస్తుంది. ఇది లోపల సాఫ్ట్ లైనింగ్ ఉంటుంది, కొన్ని గేరా కోసం can can కూడా ఉంటుంది.
ఓకే, అవును, మంచి క్వాలిటీ మెటీరియల్ ఏనండి.
ఫ్యాబ్రిక్ ఫాలింగ్ కూడా చూడండి డిఫరెంట్ ఉంది.
సో బ్రాండెడ్ అయితేనే పిల్లలు కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి కదా.
సో ఎట్లా ఎస్, ఇది ఎట్లా బర్త్డే కోసం ఎట్లా ఈ టైప్ ఆఫ్ గౌన్స్ కూడా కావాలంటే ఎట్లా ఈ టైప్ ఆఫ్ కూడా ఉంది మేడం.
బొటిక్ టేస్ట్ తోటి ఉంది. సో ఇది ఎంత ప్రైస్ ఉంటుంది బ్రో?
ఇది చూడండి, నేను ఎగ్జాక్ట్ రేట్ చెప్తా. ఇది exact I think two six two seven ఉంటుంది మేడం. దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అవుతుంది
డిస్కౌంట్. ఇదైతే కంప్లీట్లీ బొటిక్ టేస్ట్. మనకి ఇలా హిప్ బెల్ట్ కూడా డిటాచబుల్ వచ్చింది. ఇది ఏ సైజెస్కి ఉంటుంది బ్రో?
ఇది మేడం. ఫోర్ ఇయర్స్ నుంచి up to thirty thirty size available ఉంటుంది, టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంటుంది మేడం.
ఓకే, సూపర్, బాగుందండి. ఇది కలర్స్ దొరుకుతాయి బ్రో? ఒకే కలర్ ఉంటుంది కదా?
ఒక్కొక్క కలరే ఉంటుంది మేడం.
ఓకే,
ఇది చూడండి, ఇది కూడా. అండ్ ఇప్పుడు సేల్ ఉంది కదా మేడం, సైజెస్ కూడా కట్ షార్ట్ ఉంటుంది. సో అవైలబుల్ నాకు వాట్సాప్లో ఏ సైజ్లో కావాలంటే నేను ఆ సైజ్లో అవైలబుల్ డిజైన్స్ అన్ని వీడియో కాల్లో చూపిస్తాం.
చూపిస్తారు.
ఇది చూడండి, ఇది కూడా ఇది కూడా త్రీ థౌజండ్ ఎట్లా ఉంటుంది, దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది.
Okay bro. Okay
selected designs ఉంది, ఆఫర్లో మొత్తం క్లియరెన్స్ సేల్ ఉంది.
ఓకే,
ఇది చూడండి, ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో డిజైన్ బర్త్డే కోసం. ఇది range three thousand three hundred ఎట్లా ఉంటుంది. So yes, fifteen percent off.
fifteen percent discount ఉంది, one one five percent అండి. ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. ఇట్లా కిడ్స్వి కొంచెం మరీ వెస్ట్రన్ కాకుండా కొంచెం ట్రెడిషనల్ స్టైల్ ఫ్రాక్స్ ఇవి ఉన్నాయి.
ఇది చూడండి, ఇది అన్ని బర్త్డే కోసం ఎట్లా చూపిస్తున్నాం.
ఓకే
సో అవైలబుల్ అన్ని డిజైన్స్ ఉంది, సెలెక్టెడ్ డిజైన్సే ఉంటుంది మనం.
ఓకే, సో యూనికార్న్ కలర్స్లో.
దాని తర్వాత నా దగ్గర ఇట్లా షార్ట్ ఫ్రాక్స్ కూడా ఉంది మనం, one to four years కోసం.
okay,
ఇది కూడా థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మనం, selected designs birthday కోసం.
చిన్న చిన్న పిల్లలకి. okay okay, ఓకే అండి. సో అన్నిటి మీద కిడ్స్ వేర్ అంతా ఈ సెక్షన్ అండి ఇటువైపున.
ఎస్ మేడం, మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్.
ఓకే, వావ్, <laughs>
ఇది చూడండి, మొత్తం థర్మోకాల్ బాల్స్ వచ్చి ప్యాటర్న్స్ కొంచెం కొన్ని డిఫరెంట్ ఉంది మేడం.
డిఫరెంట్గా ఉంది. కంప్లీట్లీ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఎస్
చాలా బాగుంది. అసలు ఇప్పటి వరకు చూడలే ఇలాంటి డిజైన్, యూనిక్ ఉంది.
ఎస్ నేను క్రాప్ టాప్ లెహంగాస్ ఇది ఈ టైప్ ఆఫ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంది మేడం.
ఓకే
ఇది కఫ్తాన్ లాగా టాప్ వస్తుంది, దాని కింద ప్లాజో ఉంది.
ఓకే
సో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం స్టోర్లో ఆఫర్లో flat Fifteen percent off.
okay.
అన్ని వెరైటీస్ దాంట్లో కూడా డిస్కౌంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ నుంచి డిజైన్ ఉంటుంది మేడం.
సో అంటే సైజు జీరో సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు.
సిక్స్టీన్ నుంచి ఎస్, బట్ సెగ్మెంట్ ఉంటుంది మేడం. సిక్స్టీన్ టు ట్వంటీ ఒక డిజైన్ వస్తుంది, దాని తర్వాత ట్వంటీ టూ టు థర్టీ ఒక కేటగిరీ వస్తుంది, దాని తర్వాత థర్టీ టూ టు ఫార్టీ వస్తుంది మేడం.
అవును. ఓకే
ఇది చూడండి, నేను ఇది మ్యానిక్యూన్లో చూపించిన. ఇది కూడా సైజ్ జీరోలో కూడా ఉంటుంది. ఇది ఫోర్ ఇయర్స్ సైజ్ ఉంది. ఇది ధోతి పటియాలా వస్తుంది
ఓకే.
ఇట్లా.
ఫోర్ ఇయర్స్ బేబీకి మనకి ఇప్పుడు అన్ని డిస్కౌంట్లు అయితే ఉన్నాయండి.
ఎస్, ఇది four to five years size ఉంది.
ఓకే. సో మీ కిడ్ యొక్క ఏజ్ చెప్పేస్తే వాళ్ళు మీకు వీడియో కాల్లో మీ రేంజ్ కావాలన్న దాన్ని బట్టి చూపిస్తారు.
ఇది చూడండి ఎట్లా, ఇది చూడండి, ఇది కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ కాటన్లో లాగా ఉంటుంది మేడం. ఇది చూడండి,
సో పెద్ద షోరూమ్ కాబట్టి మనకు అన్ని బ్రాండెడ్ వెరైటీస్ అయితే ఉంటాయి. బెస్ట్ ప్రైజెస్లో డిస్కౌంట్లో దొరుకుతాయండి.
ఇది చూడండి, ఇది నైరా కట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
ఓకే, కిడ్స్కి కూడా నైరా కట్ స్టైల్లో బాగుంది మెటీరియల్ కూడా.
ఎస్, ఇది నైరా కట్లో కింద ప్లాజో వస్తుంది.
అవును.
ఇది యాక్చువల్ ప్రైస్ అంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది, టూ థౌజండ్ వన్ సిక్స్టీ ఉంది. దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అవుతుంది.
ఓకే, మంచి పార్టీ స్టైల్ లుక్ అయితే ఉందండి.
ఎస్,
సో ఇవే కాకుండా ఇక్కడ ఉన్న అన్ని వెరైటీస్ మీద మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది భయ్యా ఎన్ని మంత్స్ ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఇది అంటే టిల్ స్టాక్ లాస్ట్ ఉంటుంది మేడం. ఇది అన్ని సెలెక్టెడ్ డిజైన్సే ఉంది.
ఓకే
ఇది చూడండి మేడం, క్రాప్ టాప్ డిజైన్స్ కూడా ఉంటుంది.
okay
crop top lehenga దాంట్లో కూడా సెలెక్టెడ్ డిజైన్స్ ఉంది. సిక్స్టీన్ సైజెస్ నుంచి ఉంది. ఇది షిఫోన్ దుపట్టా వస్తుంది.
ఓకే
నేను ఒక్కొక్క ప్యాటర్న్ చూపిస్తాను.
ఓకే
ఇది చూడండి, దాని తర్వాత ఇట్లా క్రాప్ టాప్ వచ్చి ఇది ఇది eighteen size, two years size ఉంది మేడం.
ఓకే
దానిపైన జాకెట్ వస్తుంది.
ఓకే
ఇది హెవీ లెహంగా,
ఓకే. చాలా క్యూట్ ఉందండి ఇది చిన్న పాపకి.
ఇది లెహంగా దుపట్టా కూడా వస్తుంది. వితౌట్ జాకెట్ వచ్చి సింపుల్ కావాలంటే ఎట్లా కూడా వేసుకోవచ్చు.
ఓకే, సో ఇవన్నీ మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఇది ఎట్లా హెవీలో కూడా కావాలంటే ఎట్లా frill crop top lehenga selected designs. ఇది అంటే సిక్స్టీన్ నుంచి ట్వంటీ టూ సైజ్ అంటే వన్ ఇయర్ నుంచి three to four years size కోసం అవైలబుల్ ఉంటుంది మేడం.
ఓకే
సో ఒకలా ఒకసారి స్టోర్లో విజిట్ చేస్తే మేము అన్ని వెరైటీస్ చూపిస్తాం. అండ్ వీడియో కాల్లో కూడా మెసేజ్ చేస్తే మేము ఏ సైజ్లో కావాలి ఆర్ ఎల్స్ ఏజ్ కూడా చెప్తే మేము ఆ సైజ్ ప్రకారం అన్ని డిజైన్స్ కూడా చూపిస్తాం.
ఓకే బ్రో, చాలా మంచి ఆఫర్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ సుల్తాన్ బజార్లో ఒక పెద్ద షోరూమ్ అండి. బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి. డెఫినెట్గా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. కుదిరిన వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా ట్రై చేయండి. Thank you for watching. Happy shopping.